శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి రోమాపత్రిక 8వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుకుని దైవవాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపడు? దేవుడి ఈ పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, క్రిస్మస్ అనగానే మనకు గుర్తొచ్చేది తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కాబట్టి తన అద్వితీయ జనితేక కుమారుని ఈ లోకానికి పంపించాడు. దేవుని ప్రేమను కనుపరిచేదే క్రిస్మస్ పండుగ. ఈ క్రిస్మస్ కోలాహలం జరుగుతున్నటువంటి ఈ దినాలలో దేవుని ప్రేమను మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని ప్రేమ కొలవడానికి కొలతలకు అందలేనంత ఉన్నతమైనది, మానవ జ్ఞానమునకు మించినది. చాలాసార్లు మనము దేవుని ప్రేమను అపార్థం చేసుకుంటూ ఉంటాం. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడా లేదా అనే సందేహాలు కూడా దుష్టుడు మనలో పలుమార్లు కలిగిస్తాడు. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, ఆ ప్రేమ యొక్క పరిమాణం ఎంతో మనకు తెలియదు గనుక ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమకు హద్దులు లేవు, అవధులు లేవు. హద్దులు లేని అవధులు లేని ప్రేమ చేత మనలను ప్రేమిస్తున్నాడు గనుకనే తన వక్షస్థలమున ఉన్నటువంటి తన అద్వితీయ కుమారుని మనకు అనుగ్రహించాడు. తన కుమారుని అనుగ్రహించినటువంటి దేవుడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపడు అని ప్రశ్నిస్తున్నాడు పరిశుద్ధ పౌలు. ప్రియమిత్రులారా, ఏదో ఒక సమయంలో మన ప్రార్థనలకు ఆలస్యం జరిగిందని, మనం అడిగినది ప్రభు మనకివ్వలేదని, మన పట్ల దేవుని ప్రేమ చల్లారిపోయిందని, ఇలా ఎన్నో అనుమానాలు, సందేహాలు దుష్టుడు మనలో పుట్టిస్తాడు. ప్రియమిత్రులారా, ఈ ఉదయకాలం ఈ వచనాన్ని మనము కూడా పలుకుదాం. మన మనసులో ఉండే సందేహాలకు, దుష్టుడు కలిగించే అనుమానాలకు పరిష్కారమిదే. తన వక్షస్థలాన్నున్న తన అద్వితీయ కుమారుణ్ణి ఇవ్వడానికి వెనకాడని దేవుడు ఆయనతో పాటు సమస్తమును నాకెందుకు ఇయ్యడు? ఇస్తాడు ప్రియమిత్రులారా, అనుమానము లేదు. ఏ సమయానికి మనకి ఏం కావాలో, మన అక్కర ఏదో, మన అవసరత ఏదో మనకే స్పష్టముగా తెలియదు. కానీ మన అవసరాలు, మన అక్కరలు ఏ సమయానికి ఏది అనుగ్రహించాలి అనేది మన ప్రేమగల తండ్రికి సమస్తము తెలుసు. సమస్తము ఎరిగిన దేవుడు నీకు అవసరమైన సమస్తాన్ని సమకూర్చగల సమర్థుడు. దిగులు పడుతూ అనుమానాలతో, సందేహాలతో నిండిపోయే కంటే సమస్తమును నాకు అనుగ్రహించే ప్రేమగల తండ్రి నాకున్నాడు అని హృదయమందు స్థిరమైనటువంటి నమ్మకము కలిగిన వారమై అనుదినము అనుక్షణము స్తుతిందాం, ప్రభుని మనం ఆరాధిందాం, దుష్టుని నోరు ముయ్యిందాం. దేవుడు అటువంటి కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.